కాబట్టి ఎప్పుడైతే మనం వీడియోలు పెట్టానో, పెట్టిన తర్వాత అదర్ ఓవరాల్గా బ్రెజిల్, ఒక కంట్రీ కాదు, అమెరికా, ఇంకా రకరకాల కంట్రీస్ నుంచి చాలా మెసేజ్లు, శ్రీలంక, పాకిస్తాన్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా మన వీడియోస్ అన్నీ చూస్తారు.
అబ్బా అబ్బా అబ్బా! అంటే నిజంగా అండి, అంటే వాళ్ళకి తెలుగు అర్థం కాకపోయినా మీరు చెప్పే విధానం ఉంది కదా, అది వాళ్ళకి అర్థమవుతుంది.
అవును మేడం, అర్థమవుతుంది, రెస్పాండ్ అవుతున్నారు.
సో అందుకే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతున్నారు. అంటే మీరు అన్నట్టు శ్రీలంక, పాకిస్తాన్ వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతున్నారంటే వాళ్ళకి మీ మెథడ్స్ అర్థమవుతున్నాయి.
అవును మేడం.
అయితే యాక్చువల్గా మనం ఇందాక మాట్లాడుకుంటున్నాం కదా మీ మ్యాథ్స్ గురించి కానీ, అంటే మీరు చెప్పే విధానం అది. అంటే మీరు ఇందాక చెప్పారు మీ మామయ్య, మీ తాతగారు వాళ్ళందరూ కూడా అంటే మ్యాథ్స్ మీకు చెప్పేవాళ్ళని, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నారు.
అవును, మా మామయ్య గారండి.
అయితే మీ మామయ్య గారి దగ్గర నుంచి ఏమైనా టెక్నిక్స్ నేర్చుకున్నవి మీరు ఇప్పుడు ఏమైనా అది పిల్లలకి చెప్తూ ఉన్నారా?
చెప్తున్నాను మేడం.
ఓకే.
నాకు యాక్చువల్గా నాకు నవోదయ కోచింగ్ ఇచ్చింది మా మామయ్య.
ఓకే.
నా చిన్న టైంలోనే.
మీరు నవోదయాలో
ఆ టైంలో అంటే నాకు సీట్ రాలేదు, కాకపోయినా ఆయన ఇచ్చిన ట్రైనింగ్ నాకు బాగా యూజ్ అయ్యింది.
రాలేదు.
నేను ఆ ఉద్దేశంతోనే ఈరోజు మా పిల్లలకు కూడా నేను Navodaya coaching corona before corona ఇచ్చాను.
ఓకే.
ఆ పిల్లలు ఆ రిజల్ట్ వల్ల, నేను ఇచ్చినటువంటి కోచింగ్ వల్ల ఆ పిల్లలు వచ్చేసి హై స్కూల్కి వెళ్తే హై స్కూల్లో టాపర్స్ మా పిల్లలే.
ఓకే.
దాని ఎఫెక్ట్ అనేది, కోచింగ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పిల్లల యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది.